Welcome to Prabhat News. రాష్ట్రాన్ని నాటుసారా రహితంగా మార్చడంపై ప్రభుత్వం ప్రత్యేక దృష్టి పెట్టిందని ఎక్సైజ్ గనుల భూగర్భ వనరుల శాఖ మాత్యులు కొల్లు రవీంద్ర చెప్పారు. ఇందుకోసమే నవోదయ 2.0 కార్యక్రమాన్ని చేపట్టామన్నారు. నాటుసారా తయారీ వినియోగాన్ని నిర్మూలించేందుకు రాష్ట్ర ప్రభుత్వం రూపొందించిన నవోదయం 2.0 రాష్ట్ర స్థాయి కార్యక్రమాన్ని బుధవారం ఒంగోలులోని పోలీస్ పెరేడ్ గ్రౌండ్లో రాష్ట్ర సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి డోలా శ్రీ బాల వీరాంజనేయ స్వామితో కలిసి ఆయన ప్రారంభించారు. ఈ సందర్భంగా కార్యక్రమంలో పాల్గొన్న విద్యార్థులను ఉద్దేశించి మంత్రి కొల్లు రవీంద్ర మాట్లాడుతూ, ప్రకాశం జిల్లాలో ప్రారంభించిన ప్రతి కార్యక్రమం గ్రాండ్ సక్సెస్ అవుతున్నట్లు చెప్పారు. అందుకే ఈ కార్యక్రమాన్ని కూడా ఒంగోలులో ప్రారంభించాలని నిర్ణయించామన్నారు. మన దేశానికి, రాష్ట్రానికి యువతే అత్యంత ముఖ్యమైన సంపద అని మంత్రి వ్యాఖ్యానించారు. వారిని కాపాడుకోవాల్సిన బాధ్యత ప్రభుత్వాలు, ప్రజలపై ఉందన్నారు. గతంలో 2016లో నవోదయం కార్యక్రమంతో దాదాపు 10 జిల్లాల్లో నాటుసారాను నిర్మూలించామని చెప్పారు. ఆర్థికంగా, ఆరోగ్యపరంగా పేదలు చితికిపోకూడదన్న లక్ష్యంతోనే మరోసారి నవోదయం కార్యక్రమాన్ని అమలు చేస్తున్నట్లు తెలిపారు. గంజాయి, డ్రగ్స్, నాటుసారా విషయంలో యువత అప్రమత్తంగా ఉండాలని మంత్రి పిలుపునిచ్చారు. కేంద్ర ప్రభుత్వ సహకారంతో అమరావతి, పోలవరం ప్రాజెక్టులకు భారీగా నిధులు కేటాయించామని చెప్పారు. నీటి వనరులను సమర్థవంతంగా వినియోగించుకోవడం ద్వారా రాష్ట్రాన్ని సస్యశ్యామలం చేసేలా ప్రభుత్వం చర్యలు తీసుకుంటున్నట్లు తెలిపారు. పెట్టుబడులను ఆహ్వానించేందుకు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పడుతున్న శ్రమను ప్రతి ఒక్కరూ గుర్తించాలని ఆయన అన్నారు. ఇప్పటికే గృహ నిర్మాణం, గుంతలు రహిత రోడ్లు, ఉద్యోగ ఉపాధిపై ప్రత్యేక కార్యాచరణ ప్రకటించామని, తాజాగా రాష్ట్రాన్ని నవోదయం వైపు అడుగులు వేయించడమే లక్ష్యంగా ఈ కార్యక్రమాన్ని ప్రారంభిస్తున్నామని మంత్రి వివరించారు. మరో మంత్రి బాల వీరాంజనేయ స్వామి మాట్లాడుతూ, ఆంధ్రప్రదేశ్ను నాటుసారా, డ్రగ్స్, మాదక ద్రవ్యాల రహిత రాష్ట్రంగా మార్చాలనే లక్ష్యంతో ముఖ్యమంత్రి, ఎక్సైజ్ శాఖ మంత్రి పనిచేస్తున్నారని అన్నారు. అందుకే ప్రత్యేకంగా ఈగల్ వ్యవస్థను ఏర్పాటు చేసి బడ్జెట్లో 100 కోట్లను కేటాయించినట్లు చెప్పారు. యువత నిర్వీర్యం కాకూడదనే ఆలోచనతోనే ప్రభుత్వం ఇన్ని చర్యలు చేపట్టినట్లు తెలిపారు. ఒంగోలు ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్ రావు మాట్లాడుతూ, మాదక ద్రవ్యాలకు యువత దూరంగా ఉండాలని, తమపై తల్లిదండ్రులు పెట్టుకున్న నమ్మకాన్ని నిలబెట్టుకోవాలని వారికి సూచించారు. మార్కాపురం ఎమ్మెల్యే కందుల నారాయణ రెడ్డి మాట్లాడుతూ, పశ్చిమ ప్రాంతంలోని మారుమూల గిరిజన ప్రాంతాల్లో నాటుసారా తయారీని పూర్తి స్థాయిలో నిర్మూలించడంపై ప్రభుత్వం దృష్టి సారించిందన్నారు. సంతనూతలపాడు ఎమ్మెల్యే మాట్లాడుతూ, మాదక ద్రవ్యాలు, నాటుసారా వినియోగం వలన కలిగే అనర్థాలపై విద్యార్థి దశ నుంచి అవగాహన కలిగి ఉండాలని అన్నారు. దర్శికి చెందిన ప్రముఖ వైద్యురాలు డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి మాట్లాడుతూ, ప్రజల ఆరోగ్యంపై శ్రద్ధతో ప్రభుత్వం నాటుసారా, ఇతర డ్రగ్స్ నిర్మూలించేందుకు ప్రత్యేక చర్యలు చేపట్టిందన్నారు.
జిల్లా కలెక్టర్ ఏ తమీం అన్సారియా మాట్లాడుతూ నాటుసారా, గంజాయి, ఇతర మాదక ద్రవ్యాల వినియోగం వలన కలిగే దుష్ప్రభావాలపై ప్రతి ఒక్కరూ అవగాహన కలిగి ఉండాలని అన్నారు. వీటికి బానిసలుగా మారి భవిష్యత్తును, ఆరోగ్యాన్ని పాడు చేసుకోవద్దని సూచించారు. జిల్లా ఎస్పీ ఆర్ దామోదర్ మాట్లాడుతూ నాటుసారా, గంజాయి వంటి మాదక ద్రవ్యాలు తెలియని వయసులో బానిసలై కొంతమంది యువత తమ ఆరోగ్యాన్ని, కెరియర్ను నాశనం చేసుకుంటున్నారని, కావున యువత డ్రగ్స్ వారి దరి చేరనివ్వరాదని, ఒకసారి డ్రగ్స్ కేసులో పట్టుబడితే భవిష్యత్తులో ఉద్యోగాలు పొందలేరని తెలిపారు.
Activities assigned to him, Shri
Sir, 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 sir Ravindra sir, Ravindra sir, నాకు టచ్ చేయండి సార్.
నవోదయం ప్రతిజ్ఞ ఒకసారి గట్టిగా చెప్పాలి అందరూ. నేను ఈ సమాజానికి
నేను ఈ సమాజానికి
కలిగి ఉండడం మరియు డ్రగ్స్ సేవించడం చట్టరీత్యా నేరము. జోలికి పోకుండా అవగాహన కలిగించి కోసం నా వంతు పాత్ర పోషిస్తాను. నాటు సారాను మరియు డ్రగ్స్ను సేవించను మరియు ఇతరుల చేత
Sir, balloon sir.
1, 2, 3.
Okay sir.
తను గంజాయి బారిన పడి దాని నుంచి బయటకు వచ్చి ఇంకొకరు అలాంటి దారికి వెళ్ళకూడదని చెప్పి మనకు మోటివేట్ చేయడానికి వచ్చినందుకు మనం అందరూ కూడా అభినందించాలి గట్టిగా అటువంటి వ్యక్తిని. ఓకే మా, thank you. డెఫినెట్గా నీ అనుభవాన్ని చెప్పినందుకు. ఫైనల్గా నువ్వు వాళ్ళకి ఏం చెప్తావు? Okay, thank you, thank you.
అందరూ ప్రశాంతంగా చెడు అలవాట్ల నుంచి మంచిగా తిరుగుతూ ఫ్రెండ్స్తో ఉంటే చదువుకుంటూ ఉంటే చాలా బాగుంటుంది. చదువు లేకపోతే ఇంక మనకి ఏమి ఉండదు. దీనివల్ల మనకి స్టడీ కూడా చాలా స్పాయిల్ అయిద్ది. మనం అనుకునే ప్లాన్స్ ఏవి జరగవు.
కారణం ఏంటంటే ఒంగోలులో ప్రారంభించినటువంటి ఏ కార్యక్రమం కూడా సక్సెస్ తప్ప దానికి ఫెయిల్యూర్ అంటూ ఉండదు. ఎందుకంటే దానికి తెలుగుదేశం పార్టీ వాళ్ళ కూటమి ప్రభుత్వం వచ్చిందంటే మహానాడు ప్రోగ్రామ్ని ఒంగోలులో జనార్దన్ గారి నాయకత్వంలో జిల్లా యంత్రాంగం మొత్తం కూడా అద్భుతంగా ఏర్పాటు చేసి మరి అక్కడి నుంచే ప్రారంభమైంది. ఆ రోజే డిసైడ్ అయిపోయింది ఇక్కడ కూటమి ప్రభుత్వం రాబోతుందని చెప్పి ఆ రోజే డిసైడ్ అయింది. ఖచ్చితంగా ఈ రోజు మేము తీసుకున్నటువంటి ఈ సంకల్పం ఆంధ్ర రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి నాటు సారాన్ని మొత్తం కూడా డిస్ట్రాయ్ చేయడమే కాకుండా ఇవాళ ఏదైతే గత ప్రభుత్వంలో ఆంధ్ర రాష్ట్ర యువతని నిర్వీర్యం చేసినటువంటి డ్రగ్స్ కానీ గంజాయి కానీ సమూలంగా ఇవాళ గౌరవ ముఖ్యమంత్రి గారి ఆశయాల ప్రకారం, గౌరవ ఉప ముఖ్యమంత్రి వారి పవన్ కళ్యాణ్ గారి ఆశయాల ప్రకారం, అదేవిధంగా మన యువ నాయకుడు నారా లోకేష్ గారి ఆశయాల ప్రకారం ఇవాళ ఆంధ్ర రాష్ట్రాన్ని యువతని కాపాడటానికి ఒక సంకల్పాన్ని ఇదే వేదిక నుంచి మనం తీసుకోబోతా ఉన్నాం. ఎక్సైజ్ శాఖ మంత్రిగా ఉన్నప్పుడు ఈ నవోదయం ఫస్ట్ ప్రోగ్రాం తీసుకోవడం జరిగింది. ఆనాడు కమిషనర్గా ఉన్నటువంటి ముఖేష్ కుమార్ మీనా గారు కూడా సెక్రటరీగా ఉన్నారు. వారు వేరే మీటింగ్ ఉండడం వల్ల వారు ఈరోజు రాలేదు. అదేవిధంగా కమిషనర్గా మరి ఈ కార్యక్రమాన్ని మనం ముందుకు తీసుకెళ్దామని చెప్పి చాలా ఉత్సాహంగా అన్ని ప్రోగ్రామ్స్ కూడా ముందుకు తీసుకెళ్తున్నటువంటి నిశాంత్ గారు, అదేవిధంగా డైరెక్టర్ మరి రాహుల్ గారు, అదేవిధంగా జిల్లా కలెక్టర్ గారు, అలాగే ఎస్పీ దామోదర్ గారు, అలాగే అడిషనల్ ఎస్పీ గారికి, ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి డీసీ గారికి, అందరూ కూడా ఈ జిల్లా యంత్రాంగం మొత్తానికి కూడా, పాత్రికేయ సోదరులకి, ముఖ్యంగా యువతకి హృదయపూర్వక నమస్కారాలు. చాలా సంతోషం ఈరోజు ఇక్కడ ఈ కార్యక్రమాన్ని చేసుకోవడం. ఎందుకనంటే ఈ రాష్ట్రం గత 5 సంవత్సరాలు పూర్తిగా గాడి తప్పింది.
ఇవాళ ఏదైతే గత ప్రభుత్వంలో తీసుకున్నటువంటి విధానాల వల్ల ఎక్కువ మంది యువత మాదక ద్రవ్యాల పట్ల మరి అక్కడ ఉన్నటువంటి ఎక్సైజ్ విధానాల్లో తీసుకున్నటువంటి నిర్ణయాల వల్ల తక్కువ ధరకు వచ్చే నాటుసారా వైపు దారి మళ్ళింది. ఆ నాటుసారా తయారీలో వాళ్ళు వాడే వాషింగ్ అక్కడ మనందరూ కూడా చూపించడం కూడా జరిగింది. వాళ్ళు ఏదైతే మనకి మత్తు ఇచ్చిన కారణమైనటువంటి దానికోసం రకరకాలైనటువంటి అందులో యూరియా వాడతారు, కొన్ని కెమికల్స్ వాడతారు. అవి తీసుకుంటే ఆరోగ్యం చెడిపోవడమే కాకుండా కొన్నిసార్లు అది పాయిజన్గా మారి మన ప్రాణాలు కూడా తీసేస్తూ ఉంటుంది. దానికి ఉదాహరణ జంగారెడ్డిగూడెంలో దాదాపు 42 మంది ఆ రోజున చనిపోతే మరి నేను అదేవిధంగా గౌరవ ముఖ్యమంత్రి గారు మేమందరం కలిసి అక్కడికి వెళ్ళి వాళ్ళ కుటుంబాలు చూడడం జరిగింది.
నవోదయాన్ని ప్రారంభించడం జరిగింది. ఆ రోజు కూడా మంత్రిగా మన కొల్లు రవీంద్ర గారు ఉన్నారు. ఈరోజు వారిద్దరి సారథ్యంలోనే మళ్ళీ నవోదయ 2 ప్రారంభించుకోవడం జరిగింది. మీరు ఒక విషయం గమనించుకోవాలి. ఆ రోజు నవోదయం 1, ఈరోజు నవోదయం 2 చేస్తున్నాం అంటే మధ్యలో నవోదయం అనేది పూర్తిగా పక్కన పడి జేడ్ బ్రాండ్లు, జే ట్యాక్స్లు, అదేవిధంగా నాటు సారా విశృంఖలంగా వారు చేశారు, అదో ప్రోత్సహించారు. ఒకసారి పోయినసారి మేము ప్రతిపక్షంలో ఉన్నప్పుడు అసెంబ్లీలో కూడా ఆ రోజు ప్రతిపక్ష నేతగా ఉన్న మన నాయకుడు చంద్రబాబు నాయుడు గారు ఈ ఇల్లిసిటెడ్ లిక్కర్ మీద మాట్లాడారు. ఆ తర్వాతే తాడేపల్లిగూడెంలో 15 మంది చనిపోయారు, కంటి చూపు కోల్పోయారు. వాళ్ళంతా కూడా ప్రమాదకరమైన మిథనాలు తీసుకోవటం ఇవన్నీ చేయటం వల్ల ఆ రోజు చేస్తే ఈ రోజున ఆ రోజునటువంటి ప్రభుత్వంలో ప్రభుత్వాధినేత కూడా అసెంబ్లీ సాక్షిగా నిస్సిగ్గుగా అసత్యాలు మాట్లాడారు. దాని వాస్తవాలు నిర్ధారించడం కోసం ఆ రోజునటువంటి మేము తెలుగుదేశం పార్టీ శాసనసభ పక్ష కమిటీ కూడా తాడేపల్లిగూడెం వెళ్తే మమ్మల్ని కూడా అడ్డుకోవటాలు కూడా జరగదు. అంటే ఆ రోజున మేము వెళ్ళిన తర్వాత గ్రామాల్లో మేము అసెంబ్లీలో వాళ్ళు ఒక్క చోట కూడా ఈ నాటు బలం బెల్లం ఓటలు లేవు, ఇవి లేవని చెప్పిన తర్వాత ఎక్సైజ్ శాఖ వాళ్ళు మాత్రం ధ్వంసం చేసామని చెప్పేసి తర్వాత వస్తారు. ఆ రోజు చనిపోయిన వ్యక్తులు పోస్ట్ మార్టం తీసుకొని రిపోర్ట్ తీసుకుంటే లివర్ డిసీజ్ ఉన్నాయి, ఈ మిథనాలు ఇవన్నీ కూడా వాళ్ళు సేవించడం వల్ల గ్యాస్ట్రైటిస్ ఇవన్నీ వచ్చాయి, కంటి చూపు పోయిందని కూడా ఆ రోజు నిర్ధారణ చేయడం జరిగింది. అంటే ఈ నాటు సారా వల్ల ఎంత ప్రమాదాలు ఉన్నాయో సాక్ష్యాలు అవి. ఆ రోజు ఒక ప్రాంతంలోనే కాదు, ఆ రోజు వ్యవస్థలన్నీ కూడా గాలి వదిలేశారు. ప్రకాశం జిల్లాలో మా సింగరాయకొండ ప్రాంతాల్లో కాలేజీ, హై స్కూల్ కూడా డ్రగ్స్ ని గత ప్రభుత్వంలో తీసుకొచ్చినటువంటి దుర్మార్గపు పరిస్థితి మనం చూసాం. మన పశ్చిమ ప్రాంతాల్లోకి వెళ్ళేసరికి పొదిలి ప్రాంతాల్లోంచి కానీ ఆ పైన ఉన్నటువంటి ప్రాంతాల నుంచి కూడా చాలా మందిని వాళ్ళు పోలీసులు పట్టుకోవటం, ఇటువంటి కేసులు అనేది కూడా ఆ రోజు చూడటం జరిగింది. ఇవన్నీ చూస్తా ఉంటే చాలా మంది ఇప్పుడు మాకు దీని నుంచి విముక్తి కలిగించండి అని చెప్పేసి వేరే జీవనోపాధులు చేయించమని కూడా వాళ్ళు అడగడం కూడా జరిగింది. ఈరోజు ప్రభుత్వం అన్ని వర్గాలకు కూడా స్వయం సాధికార కూడా మనం ముందుకెళ్తున్నాం విషయాన్ని తెలియజేసుకుంటూ, గతంలో నవోదయం 1 చేసిన తర్వాత మనం ఈ నాటు సారా రహిత ఆంధ్రప్రదేశ్ అడుగులేసిన సమయంలో ప్రభుత్వాలు మారటం, గత ప్రభుత్వ నిర్లక్ష్యం కారణంగా మళ్ళీ ఇది విస్తృతంగా వ్యాపించడం, దీన్ని పూర్తిగా నిషేధించాలి, నిర్మూలించాలనే లక్ష్యంతో మనం ముందుకెళ్ళడం జరిగింది.
ఈ స్టేట్ లెవెల్ ప్రోగ్రామ్ ని మన ప్రకాశం జిల్లాలో నిర్వహించడానికి గౌరవ ఎక్సైజ్ మినిస్టర్ గారికి, అదేవిధంగా ఎక్సైజ్ డైరెక్టర్ గారికి జిల్లా యంత్రాంగం తరపున కృతజ్ఞతలు. గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నుంచి నాటు సారాయి మద్యం నిర్మూలించడానికి లక్ష్యంగా తీసుకుని నవోదయం 2 ప్రోగ్రాం మొదలు పెట్టడం జరిగింది. ఇక్కడ ఎక్కువ మంది స్టూడెంట్స్ ఉన్నారు. సో నాకు ముందు మాట్లాడిన డైరెక్టర్ ఎన్ఫోర్స్మెంట్ వారు ఎస్పీ మీ అందరికీ కూడా తెలియజేయడం జరిగింది. ఇక్కడ ఉన్న స్టూడెంట్స్ అందరూ కూడా మీరు కూడా దీని గురించి అవగాహన తీసుకోవాలి. అదే విధంగా మీరు మిగతా వాళ్ళు కూడా దీని గురించి అవగాహన కల్పించాలని కోరుతున్నాము. ఎందుకంటే ఈ నాటు సారా వలన కానీ ఈ నాటు సారా కానీ మీరు యూజ్ చేస్తే దానికి ఎటువంటి చర్యలు పోలీస్ తరపు నుంచి తీసుకుంటారనేది కూడా ఎస్పీ గారు మీ అందరికీ కూడా చాలా చక్కగా చెప్పారు. యాక్ట్ ప్రకారం వారికి 5 years అంటే 5 లక్షల రూపాయలు జరిమానా తప్ప వారికి 8 years వరకు కూడా జైలు శిక్షణ ఇవ్వడానికి ప్రావిధానం ఉంది. అదే విధంగా పీడీ యాక్ట్ కూడా నమోదు చేయడానికి ప్రొవిజన్ ఉంది. కాబట్టి మీరు అందరూ కూడా చాలా స్టూడెంట్స్ కాబట్టి మీరు అందరూ కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇప్పుడు మన డిస్ట్రిక్ట్ లో ఈ నవోదయం ప్రోగ్రామ్ ని మనం అందరూ కూడా సక్సెస్ చేయాలి. దానికి అందరు డిపార్ట్మెంట్స్ వారు కలిసికట్టుగా పని చేసి, ముఖ్యంగా ఫారెస్ట్ డిపార్ట్మెంట్, ఎందుకంటే నాటుసారా ఎక్కువ అటవీ ప్రాంతాలలో చేస్తారు కాబట్టి అక్కడ ఉన్న ఫీల్డ్ లెవెల్ ఆఫీసర్స్, అక్కడ ఉన్న beat officers, forest range officers, మీరు అందరూ కూడా ఇన్ఫర్మేషన్స్, ఇంటెలిజెన్స్ అప్పుడప్పుడు పోలీస్ డిపార్ట్మెంట్ ఇచ్చి ఇక్కడ దాన్ని పూర్తిగా అరికట్టాలని కోరుతున్నాను. అదేవిధంగా అందరూ స్టూడెంట్స్, జిల్లా ప్రజలు, ప్రజాప్రతినిధులు, డిపార్ట్మెంట్స్, హెచ్ఓడిస్ కలిసికట్టుగా పనిచేసి రాష్ట్రంలోనే మన ప్రకాశం జిల్లాని మొదటి స్థాయిలో, అంటే నాటుసారా లేని, నాటుసారా రహిత జిల్లాగా మనం ప్రకటించడానికి మీరు ప్రతి ఒక్కరు కూడా కృషి చేయాలని సంకల్పం తీసుకోవాలని కోరుతూ.
మీద ఆ ప్రభుత్వం ఒక ప్రతిష్టాత్మకంగా ఈ యొక్క ప్రోగ్రాం తీసుకొని ఆంధ్రప్రదేశ్లో నాటు సారాన్ని నిర్మూలించాలనే ఉద్దేశంతో తీసుకున్నటువంటి ప్రోగ్రాంలో మన జిల్లాకు సంబంధించినటువంటి కొంత పశ్చిమ ప్రాంతంలో బాగా పేద ప్రజలు, ఎస్టీలు, ముఖ్యంగా చెంచులు, ఇలాంటి తెలియనటువంటి పరిస్థితుల్లో వాళ్ళు ఈ నాటు సారాన్ని ప్రిపేర్ చేయటం, దాన్ని బయట అమ్మడం, అలాగే దీనివల్ల అనర్థాలు వాళ్ళకి తెలియకుండానే హెల్త్ ఇష్యూస్ రావటం, చాలా మంది ఇబ్బందులు పడుతున్నారు. దాన్ని గుర్తించడం జరిగింది. అలాగే ఎక్సైజ్ డిపార్ట్మెంట్, పోలీస్ డిపార్ట్మెంట్ రెండు, మా డైరెక్టర్ గారు చెప్పినట్టు రెండు డిపార్ట్మెంట్లు కలిసి వాటి మీద రైడ్ చేయటం, వాళ్ళకి అవేర్నెస్ ప్రోగ్రామ్స్ క్రియేట్ చేయటం, ఇలాగే చెప్పినా కూడా ఎవరెవరు దీంట్లో ఇన్వాల్వ్ అవుతున్నారు అవేర్నెస్ చేసిన తర్వాత కూడా వాళ్ళ మీద పీడీ యాక్ట్లు కూడా విధించడం జరుగుతుంది. అలాగే ఇది నిర్మూలన కార్యక్రమానికి మా పోలీస్ శాఖ తరఫున మేము కట్టుబడి ఉన్నాం. దానికి నిర్మూలనలో మొదట ప్రాధాన్యత ఇచ్చి దీన్ని నిర్మూలించే కార్యక్రమంలో ముందుంటాం. అలాగే ఎక్సైజ్ శాఖ కూడా మా సహకారం ఎప్పుడూ ఉంటుంది. అలాగే రెండో ఇష్యూ వచ్చి డ్రగ్స్ అండ్ గాంజా. ముఖ్యంగా యువతని పట్టి పీడిస్తున్నటువంటి సమస్య ఈరోజు గాంజా, అలాగే డ్రగ్స్. పిల్లలు తెలియని వయసులో ఇది ఒక పార్టీలోనో ఫంక్షన్లోనో చిన్నగా ఇది ఎలా ఉంటుందో ఒక స్టార్ట్ చేసి దీనికి వ్యసన పరులు అవుతున్నటువంటి విద్యార్థులు మనం చూస్తున్నాం. ఎన్నో కేసులు రోజు రోజు మనం బుక్ చేస్తున్నాం. అలాగే దీంట్లో డ్రగ్ పెడ్లర్స్ ఉంటున్నారు. గాంజా వేరు వేరు ప్రాంతాలను తీసుకొచ్చి మన జిల్లాలో చాలా తక్కువగా ఉంది గాంజా. మనం తీసుకున్నటువంటి చర్యలు, అలాగే ఎక్కడికక్కడ ఎన్ఫోర్స్మెంట్, అవేర్నెస్ ప్రోగ్రామ్స్ కండక్ట్ చేయడం కాలేజెస్లో, స్కూల్స్లో, అలాగే ఉన్నప్పుడు కూడా కొంతమంది తెలియనటువంటి విద్యార్థులు తెలిసి తెలియకుండా కూడా దీన్ని వాడటం వల్ల వాళ్ళ జీవితాలు నాశనం చేసుకుంటున్నారు. వాళ్ళ కన్న కలలు, వాళ్ళ తల్లిదండ్రులు వాళ్ళ కన్నటువంటి కలలు, వాళ్ళు మంచి ఉద్యోగాలకు వెళ్ళాలి, మంచి జీవితాన్ని పొందాలన్నటువంటి ఆశలకి ఈ గాంజా కేసుల్లో కానీ గాంజా ఇష్యూస్లో ఒక్కసారి టేస్ట్ చేసినా కూడా జీవితంలో వాళ్ళు పోలీసు డిపార్ట్మెంట్కి దృష్టిలోకి వస్తారు.
మన డ్రగ్స్ ఏదైతే ఉందో దాన్ని అవాయిడ్ చేయండి. మీ నోటీస్లోకి వచ్చినా కూడా టోల్ ఫ్రీ నెంబర్ కూడా పెట్టారు, 14405 ఈరోజు పెట్టారు. మీకు తెలిసిన ఆ నెంబర్కి చేయండి, లేకపోతే మాకన్నా కూడా తెలియపరచండి. దాన్ని కూడా అందరం కలిసి డ్రగ్స్ లేని రాష్ట్రంగా, డ్రగ్స్ లేని మన ఒంగోలుగా చేద్దామని చెప్పేసి కూడా మీ అందరు కూడా తెలియజేస్తూ.
విద్యార్థులందరికీ శుభాశీస్సులు అందిస్తా ఉన్నాం. ఈ నవోదయం కార్యక్రమం మన జిల్లాలోనే ప్రారంభం కావడం మన జిల్లా ప్రజల పట్ల రాష్ట్ర నాయకత్వానికి ఉన్నటువంటి మక్కువని మనం అర్థం చేసుకోవాలి. ముఖ్యంగా ఏదైతే నాటుసారా ఉందో ఈ నాటుసారాని పూర్తి స్థాయిలో నిర్మూలిస్తూ మన ప్రాంతాన్ని అభివృద్ధి పదంలో తీసుకుపోయేదానికి ముఖ్యంగా యువత ప్రధాన భూమిక పోషించాలన్న ఉద్దేశంతో యువతని ఈరోజు ప్రధానంగా ఇక్కడికి తీసుకురావడం జరిగింది.
ఈ ప్రోగ్రామ్ కమ్యూనిటీ హెల్త్కి, మరీ ముఖ్యంగా యూత్ హెల్త్కి చాలా ఇంపార్టెంట్ ప్రోగ్రామ్. ఈరోజు నాటు సారాయి నిర్మూలించడం అనేది చాలా ఇంపార్టెంట్ విషయము. మనందరికీ తెలుసు, పాతకాలంలో నాటు సారాయి ఎక్కువ తాగేవాళ్ళు. ఇప్పుడు క్రమంగా క్రమంగా ఆయన్ని తగ్గించుకుంటూ వస్తూ ఉన్నారు. దానివల్ల చాలా హెల్త్ ప్రాబ్లమ్స్. నాటు సారాయి చేసేటప్పుడు ఎన్నో కెమికల్స్ వాడి బాడీ చాలా వీక్ అవి అనేక హెల్త్ ఇష్యూస్ వస్తూ ఉంటాయి. అందుకని పబ్లిక్ హెల్త్ కోసము నాటు సారాయి నిర్మూలన చాలా ఇంపార్టెంట్. అదే కాకుండా డ్రగ్స్, గాంజా
ఇవ్వాలనుకుంటున్నాను. మద్యంలో ఉండే, ఏ మద్యంలో అయినా ఉండే మత్తు పదార్థం ఇథనాల్, ఇథైల్ ఆల్కహాల్. ఇది సరైన పద్ధతిలో, అంటే డిస్టిల్డ్ ఆల్కహాల్, రెగ్యులేటెడ్ క్వాంటిటీస్, దానికి సంబంధించిన నియంత్రణ పరిమాణాల్లో తయారు చేసే వాటిట్లో ఇథైల్ ఆల్కహాల్.